సమరమునకు సిద్ధమై సేతు నిర్మాణము కావించి కోతి మూకతో లంకలో కాలిడిన రాముడు ఒక కోతిని రాయబారిగా పంపి నన్ను బెదిరించుడయా? చేసినది తప్పని ఒప్పుకొని సీతను రామునకు అప్పగించి అతని శరణు వేడవలయునా? లేకున్నా సమస్త రాక్షస జాతి సంగ్రామములో నిశ్శేషముగా నశించుట ఎక్కువమా? తప్పొప్పులు నిర్ణయించునంతటి సమర్థుడు నాకు శరణ సంగునంతటి అధికుడా ఆ రాముడు. అప్రతిమాన దివ్య శస్త్రాస్త్ర నానా విధాయుధ ప్రయోగ విద్యా ప్రవీణుండనై ఆగమ శాస్త్ర నవ వ్యాకరణోత్తమ లక్షణాలంకార కావ్య వ్యాఖ్యానానూన భాషా విభూషణుండనై అతల వితల సుతల రసాతల తలాతల మహాతల భూతలాది చతుర్దశ భువనైక శాసనోత్ఖండనాది నాథులకు అధినాథుండనై అనితర లభ్య శంకర ప్రసాదిత అనేక వర సంపన్నుండనై అఖిల సుర అసుర గరుడ గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్యనైక కైవార కరకరనిక రాకర మణిమంజీర కింకణి క్వన క్వన ఘన స్వనాలాపనల మేల్కాంచు సార్వభౌముడనై అష్టదిక్పాలకులనే సోపానములుగా చేసుకొని అమర సింహాసనం అధిష్ఠించి అనన్య సామాన్య ప్రతిభా పటుత్వమాధారముగా ముల్లోకములు జయించి నిరంతర నవకోటి శివలింగార్చన వ్రత దీక్ష దక్ష రక్షణతో నేను దక్షిణాంబోధి వలయుత ఖండ లంకాపుర సామ్రాజ్యాధినేతనైన నేనెక్కడ? ఒక సామాన్య సామ్రాజ్య పాలనకు దూరుడై కానల పాలైన రాముడెక్కడ? నిరంతర స్నాన సంధ్య అనుష్ఠాన నిష్ఠ గరిష్టంబగు మా బ్రహ్మవంశమెక్కడ? నానా కుల సంకర ముని జన చరణ సేవా పారాయణులైన ఆ క్షత్రియులెక్కడ? దృశ్య దృశ్య కామరూప మాయాజల సంగ్రామ సింహములైన ఈ దైత్య యోధ ప్రకరమెక్కడ? చంచల చిత్త శాఖ మృగ సమూహమెక్కడ? రాఘవుండ సుగ్రీవ సహాయమున కపిసేనలు సేకరించిన సేకరింపవచ్చునుగాక. నవనీలాచార్య శిల్పి అనుగ్రహమున సేతువు నిర్మించిన నిర్మింపవచ్చునుగాక. అంత మాత్రమున హరివీర భయంకరులకు అసుర వీరులతో సమరమున నిలవగల సమర్థుడా రాముడు?
దాశరథి, ధర్మవర్తనుడవని కీర్తింపబడుచుంటివే, ఏది నీ ధర్మవర్తనలెటువో నా ముందు వివరింపము. నా సోదరి శూర్పణఖ భర్త అంతమగుటకు మా బంధు విరోధములు కారణము. వాని కుమారుడు జంబుకాసురుడు తన పితృహంతకుడనైనా నాపై పగ సాధింప అజ్ఞాత తపం గుడరించుచుండ నీ మునిగణంలో రహస్యమెరిగి నీ కొంచె ఛేదన నెపమున నీ తమ్ముని చే నిరపరాధిని చంపించిన మోసమునేమైనా నువ్వు గ్రహింపగలిగితివా? భర్తృవియోగ దావానల తప్త చిత్తమైన శూర్పణఖ తన ఏకైక పుత్ర మరణ వార్త విన్నంతనే నెత్తియు నోరుయు కొట్టుకొనుచు వచ్చి నా కుమారుండు నీకేమి అపకారమునర్చే రామచంద్ర, వాని చంప మీ మనం బెట్లపురని స్వల్ప నిష్ఠూరములాడుతూ వచ్చి గొల్లున విలపించినంత మాత్రమున ఆమె నాసికా కర్ణ ఖండనమునరింపజేయుట నీ ఎంతటి వానికి చెల్లును? దురితమ్ముడు కప్పిపుచ్చి నన్ను మోహించినదని, వివాహమాడ నిర్బంధించినదని, వైదేహిని మృంగబోయినదని అద్భుత కల్పిత నేరారోపణలు చేసినంత మాత్రమున సువిమర్శనా పరుడామోదింతురా? ఒక వంక మాంగళ్య సౌభాగ్యమును కోల్పోయి మరో వంక కన్న కుమారుని కంఠ రక్త స్రావమును కల్లారా గాంచి గోడు గోడున ఏడ్చు చేడియా కామాతురయ్యి నీ చెంతకే తెంచనా? ఈటి కట్టు కథలను ఎవరైనా నమ్ముదురా? నమ్ముదురుగాక. నీవు సకల సద్గుణ ధాముడవని, అపకారికి ఉపకారమునర్చు కృపామయుడవని పేరొందితివి కదా. ఒకవేళ నా సోదరే దుర్మోహమున ప్రవర్తించిన నీకిది నీతి కాదని నీవు ఆమెను మందలింపవలే. లేదా బంధించి ఆమె ఏ రాజ్యమునకు చెందినదో ఆ రాజ్యాధినేతనైన నాకెరింగించి తగిన శిక్షార్హురాలిగా వింపవలయును. అంతియే కాని నేను ఈ వనవాసమున సైతం భార్య సహితుండను, నా తమ్ముడి భార్య ఇచ్చట లేదు. నిన్న అతడు పరిణయం వాడునట్లు వ్రాయుదున నమ్మించి ఆడుదాని వీపుపై ఈ రక్కసి ముక్కు చెవులు చెక్కుమని నీ తమ్ముడు చెంతకు పంపించి అతని చే ఆమె ముక్కు చెవులు కోయించుట ధర్మవర్తనయా? ఈ సందేశమును ఏ తాళపత్ర ఖండమునందోగాక బ్రహ్మవంశ సంచరిత నవ వ్యాకరణ పండితుడనైన నాకు సహోదరి, ఒక తపోధనునికి అర్ధాంగ లక్ష్మి, మరో ధీమంతులకు మాతృదేవి అయినా ఆమె వీపుపై వ్రాయుటకు మించిన క్రౌర్యము హైన్యము మరేదైనా ఉండునా? ఇంతటి హీన కృత్యము నడిచిన వారెవరైనను ఇంతకు ముందుండురా, ఇక ముందుందురా? ఏమియు తెలియని వారే తప్పు, ఏమియు తెలియని వారే.
ఏమి తెలియని వారి ఇంటి పాప కృత్యములకు నడిచినప్పుడు సర్వధర్మములు ఎరిగిన నీకే ధర్మరహితుడవై అకారణముగా ఈత తెచ్చుట ఏ యజ్ఞములను ఆచరించియో, వీర రణమున మరణించియో, అన్నదమ్ములు బావ మరుదులు తండ్రి కొడుకులు స్వర్గమునకేగి అచ్చట సురవేశల ఆలింగన సౌఖ్యములు అనుభవించుచుండ మీలో మీకు ఓవి వరుసలు పోని నీటి నీచ తప్పులు కానీ ఎట్టుండను. మీరట్టి పశు ప్రవృత్తి గల పరమ దౌర్భాగ్యులవుట చేతనే లంకేశ్వరుడు కామాంధుడై జానకి అపహరించని దుష్ప్రచారములు చేయించుంటేనే కానీ ఏ మాత్రము పాప భీతి గల వారైనను ఇంటి నీచారోపణల పొడంబడుదురా? అర్ధరాత్రి వరకు రుద్రాభిషేకమునర్చి అనంతరము భోజనం చెయ్యి మమ్ము నిశాచరులని నీచ కర్ములని హేళన చెయ్యి మీకు ఆ దేవతల దుశ్చర్యలు పావన ప్రదమయ్యనా? ప్రహ్లాదుడి పౌత్రుడు, విరోచనుని పుత్రుడు, మహావదాన్యుడైన బలి చక్రవర్తి చెంతటి యాచకుడి రూపం ఆ శ్రీహరి మూడడుగుల నేల దూరముగా స్వీకరించి మాయావి అయి బలిని పాతాళమును తొక్కి అంతమొందించుట దుష్ట సంహరణయా? నానా బృందశీలమున హరిప ఆ శ్రీహరియే, ఆ శ్రీహరియే! మాయా జలంధర రూపంలో జలంధరమును కర్తింపు చేసిన అకృత్యములు లోక కళ్యాణార్థమా? ధూర్తుడు ఓ ఇంద్రుడు నిండు గర్భవతి అయిన లీలావతి శిరోజములు పట్టి బలాత్కారంగా ఈడ్చుకొని పోవుట శిష్టాచారమా? అర్ధరాత్రి గౌతముని పంచన చేరి కుక్కుట బోలి ఊసి వేటని గౌతముని భ్రమింపజేసి బయలు కప్పి అతని రూపంలో అతని సతీకు అహల్యని ఓడి వంచన వెళ్ళని అయి శాపకటమున తను వెళ్ళ మర్మాంగముగా మార్చుకున్న ఆ సురాధిపతిగా సిగ్గైన వృద్ధమైనవా? సురాధిపతికి ఉచ్చ నీచములు లుప్తమైనప్పుడు అతని ప్రీతికై యజ్ఞయాగాదులు నడుచు ముని జనులకు మ్రొక్కలేడు. మీ చేతులు నికృష్టములుగా కబరచ్చదను. దాశరథి, నా కథంపై నీకు ప్రాప్తించిన ఈ తాత్కాలిక భార్య వియోగ క్లేశము పోరు తోడనో పందు తోడనో తీరగలదు. కానీ నీ కథమున ముక్కు చెవులు కోల్పోని వికృతమై కళ్ళిముడందిన నా సోదరి నిరంతర వేదన ఇక ఏనాటికైనాను తీరునది కాదే.
ఏది ఏమైనా యుద్ధమునకే సిద్ధమని విజయకాంక్షతో ఉన్న నీకు దోష దోష నిర్ణయం అనవసరం. సమరమునకే సిద్ధమగము. చాటున పొంచి వాలిని వధించుట కాదు, ఇది అమరలోక విజేతతో సమరము. స్వపర బలములెరగక సమరమునకే సిద్ధమైన నీకు అంత్యకాలం ఆసన్నమైనది. ఇక జరగనున్న సమరమున భీకర భుజబలము దైత్య వీరుల ప్రతాపాగ్నిలో నీ సమస్త వానర సేన శలభముల వలె భస్మమగుట నిశ్చయము, నిస్సందేహం. అచంచల తప ప్రభావ కలితుడై అనన్య సామాన్య లేక వర విభాషితుడై అవక్ర విక్రమ పరాక్రమమున పురంధరుని జయించి ఇంద్రజిత్తు నామం పొందిన నా కుమారుడు మేఘనాథుడు అంబర మార్గమున నిలిచి జలతరముల భూతలముకు పడుతూ చుండ నీ కోతి మూకంతయు, నీ కోతి మూకంతయు నల్లు లక్ష నలగకుండునా? మొత్తమ దైవ సన్నిభ దోర్దర్ప తేజుండగు మత్సహోదరుడు కుంభకర్ణుడు నీ కపిసేనల మొత్తమును సత్వ మొత్తు బంధితమై తత్తరమున పరుగులెత్తకుండునా? ప్రళయకాల రుద్రసేను స్వరూపులకు దైత్య వీరులు మద్భ్రాతృ పుత్ర పౌత్ర దిగిన బంధుమిత్ర పరివారములు అనివార్య శరపరంపరలను కురిపించుతారు. నీవు నీ తమ్ముడు ప్రాణాలు అర్పించుటయా లేక పాదాక్రాంతులగుటయా లేక తిరిగి గృహోన్ముఖులగుట కల్లా. అస్మదక్షీణ శౌర్యమున మహేశ్వర దత్త వర ప్రాబల్యమున స్వగర్భ గుప్త సురభండ ప్రభావమున ఈ లంకేశ్వరుడు నిర్భయుడు, నిరంకుశుడు. దివాకర నిశాకర గ్రహకూటములు గతులు తప్పుగాక సప్త సాగరములల్ల కొల్లాలములై జగత్ప్రళయపు సంభవించుగాక. భూకంప వ్యాజమున కుల పర్వత శ్రేణి భిన్న భిన్నమలముగాక. మహాగ్నిగోళములు ప్రజ్వరిల్లి శాఖోపశాఖ శిఖల త్రిభువన భస్మీభూతమగుగాక. జగచ్చేగీయమానమై యశో విభాషితమైన నా మండోదరి మాంగళ్య సౌభాగ్యము చెక్కు చెదరదు. ఒకవేళ స్వాభిమానము వీడి శత్రుపక్షము వహించిన భ్రాతృద్రోహి ఆ విభీషణ హతమునిక తమ్ముడా, మరణమే నాకు ప్రాప్తించిన అది నా యశస్సును మహోన్నతమునర్చునే గాని నా జీవితమునకు కలంకమెంత మాత్రమును కాదు. ఇక ప్రారంభింపనున్న ఈ దైత్య రాడ్ మృగేంద్ర యథేచ్ఛ వీర విహార క్రీడ యథావిధిగా జరగవలసినదే. అసంఖ్యాక వానర కంఠ రక్త ప్రవాహములు ఈ లంకాస్థలి, ఈ లంకాస్థలి సుస్నాత కావలసినదే. ఇక విధాతయే వలదని వాదించను ఈ సమరం అనివార్యమం. దైత్య యోధులారా, మోహనమున సిద్ధమై మ్రోగింపుడు యుద్ధమేరి, మ్రోగింపుడు యుద్ధమేరి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. <laughs>